ఓం శ్రీమాత్రే నమః. ఎంఎస్ రామారావు గారు ఆలపించిన సుందరకాండ పారాయణం 14వ రోజు. నిరతము పతినే మనమున తలచుచు క్షణమొక యుగముగా కాలము గడుపుచు రావణ గర్వమదమ్ముల దృంచు రాముని శౌర్య ధైర్యముల తలచుచు శోకతాప్తయై శిరమును వంచి తృణమును దృంచి తన ముందుంచి మారు పల్కె సీత దీన స్వరమున తృణము కన్న రావణుడే హీనమన. రామలక్ష్మణులు లేని సమయమున అపహరించితివే నను ఆశ్రమమున పురుష సింహముల గాలికి బెదిరి పారిపోతివి సునకము మాదిరి యమకుబేర ఇంద్రాది దేవతల గెలిచిన నీకి వంచనలేలా అని పల్కె సీత దీన స్వరమున తృణము కన్న రావణుడే హీనమన. ఓయి రావణ నా మాట వినుము, శ్రీరామునితో వైరము మానుము, శీఘ్రముగా నను రాముని చేర్చుము, త్రికరణ శుద్ధిగా శరణు వేడుము, నిన్ను మన్నించి అనుగ్రహింపుమని వేడుకుందునా కరుణామూర్తిని అని పల్కె సీత దీనస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.